Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నేరుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎప్పటికప్పుడు శుభవార్త అనేది కూడా చెప్తూ వస్తుంది. అన్నదాత సుఖీభవ నిధులు అనేది కూడా మంజూరుకు అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. రైతులకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన అన్నదాత సుఖీభవ పథకం దరఖాస్తు చేసుకున్న వాళ్లకు డబ్బులు అనేది కూడా క్రెడిట్ అవుతాయని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పథకం ద్వారా ఏడాదికి 20,000 రూపాయలు పిఎం కిసాన్తో కలిపి ఆంధ్రప్రదేశ్ రైతులకు డీబీటీ ద్వారా క్రెడిట్ అనేది కూడా అవుతాయి. ప్రధానంగా రైతుల సాగు పెట్టుబడి కోసం ఆర్థిక సహాయానికి విత్తనాలు, ఎరువుల కొనుగోలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన వారికి ఇది లబ్ధి చేకూరుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో 6,300 కోట్లు ఈ పథకానికి కేటాయించారు. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అనేది కూడా అందించనున్నారు. రైతు భరోసా గత ప్రభుత్వం పథకానికి బదులుగా ఈ పథకాన్ని అన్నదాత సుఖీభవన్గా మార్చి ప్రారంభించడం జరిగింది. ఇక ఈ పథకానికి అర్హత సాధించాలంటే ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసులై ఉండాలి, వారి వృత్తి రైతుగా ఉండాలి, ప్రభుత్వ భూములపై సాగు చేసే రైతులు కూడా అర్హులే. దీంతో పాటు సరైన భూపత్రాలు, ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. అంతేకాకుండా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. 1800 425 5032 ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. అప్లికేషన్ రెగ్యులర్గా స్టేటస్ చెక్ చేసుకునే సదుపాయం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించారు. మొబైల్ నెంబర్ యాక్టివ్గా ఉండేలా ప్రతి ఒక్కరూ కూడా చూసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా నేరుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్లు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుందంటే, పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తారు. ఇంకా ఎవరైనా రైతులు పెండింగ్ అనేది కూడా ఈకేవైసీ ఉన్నట్లయితే వెంటనే పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఏ రైతులైతే కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 12వ తారీఖున నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే ప్రతి సంవత్సరం రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో విడుదల కాబోతున్నాయి. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని రైతులు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన విధంగా ఆన్లైన్లో రిజిస్టర్ అనేది కూడా ప్రతి రైతు చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోనైతే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.